Hi, praise the Lord, everyone. Now we are going to a long trip, and today, uh, see this Mister Solomon and uh, me. We are both going. This is Oman Muscat. Hi, how are you all? And this very nice place. Uh, Lord creating, uh, uh, Lord God Almighty is creating so many mountains here. See this? How nice. Uh, this Oman, there is no trees, you know, all desert, uh, desert area, you know. It's very, very difficult. That's why everyone loves Oman, because the, the Lord creation is uh, perfect here. This mountain, see? Oh, what a creating and what a creation, what a creation. It's wonderful, everything, you know. Actually, Oman కంట్రీలో ఈ కొండలను చూస్తుంటే నిజంగా ఆ, ఎవరన్నా వచ్చి చెక్కినట్ట చెక్కిన అనిపించేటట్టుగా ఉంటాయి అన్నమాట. సో దేవునికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క ఆ, ఆయన ఆయన అద్భుతాలు మనం చూస్తుంటే, ఆయన చేసినటువంటి సమస్తము ఆ, చూస్తుంటే మనకు చాలా సంతోషం అనిపిస్తుంది. యా, అంటే చూస్తుంటే కూడా చాలా మనకు ఆనందం అనిపిస్తూ ఉంటుంది అనమాట. చూడండి ఎంత ఎంత బాగున్నాయంటే నిజంగా ఇవి అసలు మనుషులకైతే అసాధ్యం. అవి వాళ్ళు అలా చేయలేరు, అలా సృజించలేరు, అలా ఏం చేయలేరు. ఎంత నాలెడ్జ్, ఎంత టెక్నాలజీ ఇంప్రూవ్ అవుతున్నా, ఎంత ఫాస్ట్గా వెళ్తున్నా కూడా ఆ, ఛీ, అంటే దేవుడు చేసినటువంటి ఆ, ఈ మౌంటైన్స్ చూడండి ఒకసారి. సో దేవునికి మహిమ కలుగును గాక. సో మనిషి మనుషులమైన మనం ఎంత చేసినా ఏమి చేసినా, ఆ, దావీదు అంటాడు అనమాట, ఆయన చేసిన పని అ- ద- బ- దాన్ని బట్టి చూస్తే నాకు ఆశ్చర్యము కలుగుతుంది అంటాడు. రాజుల్లాంటి వాళ్ళే ఆశ్చర్యము, భయము, ఆ, నేను వణుకుతున్నాను అంటాడు. అంటే అలాంటివి దేవుడు మన కళ్ళ ముందు పెట్టాడు. కానీ ఈ ఇంకా చాలామంది కూడా ఆ, కొంతమంది దేవుడు లేడు అని అనేవాళ్ళు ఉన్నారు. కొంతమంది దేవుడే ఆ, కాదు అనే వాళ్ళు ఉన్నారు. కొంతమంది నమ్ముతున్నారు, కొంతమంది నమ్మడం లేదు. ఇంకా కొంతమంది అయితే చదువుకొని మంచి జ్ఞానము సంపాదించుకున్న తర్వాత కూడా వాళ్ళు చదువుకున్న దాంట్లో దేవుడు ఒకడే అని ఉంటుంది. మనం కూడా చదువుకున్నప్పుడు దేవుడు ఒకడే అని ఉన్నది. బట్ you know కానీ నమ్మే వాళ్ళు ఎవరు లేరు. చూడండి, ఇగో ఇక్కడ ఎంత బాగుందో చూడండి ఒమాన్లో. ఇప్పుడు మేము ఆల్రెడీ అండర్ గ్రౌండ్లోకి వెళ్తుంటున్నాం లోపలికి. So the the place is very nice and see మేము వెళ్తున్నాం ఇప్పుడు యాక్చువల్లీ లోపలికి. So this is the nice place you know and very very nice, fantastic. Solomon is there and నా పేరు మీ అందరికి తెలుసు, Joshua. So very nice you know fantastic creation. So ఇది ఒమాన్లో అంటే మౌంటైన్కి ఇది తవ్వేసి అందులోంచి ఈ రోడ్డుని చేస్తారనమాట. మేము ఇప్పుడు లోపలనే ఉన్నాం, దేవుని యొక్క మహాకృప. సో దేవుడు ఒక ఒకడే అని తెలుసుకున్న తర్వాత కూడా three crore thirty thousand three hundred and thirty five lords కదా, లార్డ్స్ ఎక్కడి నుంచి వచ్చినారు? సో మనం ఏంటంటే థింక్ చేయాలి. నీకు ఆలోచన ఉన్నప్పుడు, ఆలోచన శక్తి ఇచ్చినప్పుడు నువ్వేం చేయాలి? థింక్ చేయాలి. ఆ దేవుడు ఒకడే. సో దేవుడు ఒకడే అన్నప్పుడు మనము థింక్ చేయాలి, who is the true Lord. Okay, అలాంటివి మనము <clears throat> కొంచెం ఆలోచన చేస్తే మనకు ఆల్రెడీ మన సిక్స్త్ సెన్స్ సిక్స్త్ సెన్స్ మనతో చెప్తుంది కదా ఏంటిది అనేది. సో దానికే మమ్మల్ని ఇలా అంటున్నారు, మామూల్ని కించపరుస్తున్నారు, మిమ్మల్ని కించపరుస్తున్నారు అంటే, నేను ఎప్పుడైతే ఈ పరిశుద్ధ లేఖనాల్ని <clears throat> ధ్యానించినప్పుడు నేను ఒకటి తెలుసుకున్నాను అనమాట. ఏంటిది అంటే, ఐజయా చాప్టర్లో ఐజయా ప్రవక్త రాశాడనమాట. ఏమని అంటే అందులో దేవుని మాటలు రాశాడు. అంటే ఇక్కడ జీసస్ క్రైస్ట్ అంటున్నాడు, నేనే దేవుడను, హల్లెలూయా అంటున్నాడు అనమాట అక్కడ. నేనే దేవుడను, నేను తప్ప ఇంకొక దేవుడు లేడు అంటున్నాడు. డైరెక్ట్గా అక్కడ మనకు చెప్తా ఉంటున్నాడు. సో ప్రతి ఒక్క మానవునికి అనగా సర్వ జనులకు ఆయన చెప్తా ఉంటున్నాడు అనమాట, నేనే దేవుడను, నేను తప్ప ఇంకొక దేవుడు లేడు. ఆమేన్. సో ఎవ్రీ వన్ బైబులు గురించి చదివిన, తెలుసుకున్న, తెలుసుకోబోతున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ చెప్తున్నది ఏంటంటే, దేవుడు మనల్ని రక్షించేది ఒకే ఒక్కడు, అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆమేన్. ఎందుకంటే నేనే జీవము, నేనే మార్గము, నేనే సత్యము అని మరి దేవుడు అంటున్నాడు. అలా చెప్పిన వాళ్ళు ఎవరు ఉండరు. అండ్ ఎస్పెషల్లీ మన కోసం ప్రాణం పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు. మన తల్లిదండ్రులు కానీ, మన భార్య బిడ్డలు కానీ, మన బంధువులు కానీ, ప్రాణంగా ప్రేమించే స్నేహితులు కానీ, ఎవరైనా తీసుకోండి, whatever in your life, ఎవ్వరు కూడా మన కోసం ప్రాణం పెట్టే వాళ్ళు ఉండరు నా ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మన కోసము ఆయన ఆ యొక్క పరమును వీడి భువికొచ్చి ఒక మానవునిగా వచ్చి మనకు ఒక మాదిరి చూపించి ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, కోపము రాకుండా, ఆ, అసూయ లేకుండా, జెలసీ లేకుండా, ప్రేమ అనేది ఎలాగో చూపించి, దీర్ఘశాంతం అనేది ఎలాగో చూపించి, ఇలా బ్రతకండి అని చెప్పి నేర్పించి, మరి మనకి ఒక మంచి అన్ని విషయాల్లో ఒక గొప్ప ఉపాధ్యాయునిగా ఒక ఆదరణకర్తను మనకిచ్చి ప్రభువు మరి మళ్ళీ వస్తాను అని చెప్పి వెళ్ళి ఉంటున్నాడు. మరణించాడు, మూడో రోజున తిరిగి లేచాడు, అనేక మందికి కనిపించాడు, ఆయన సిలువ వేసిన ఆ గాయాల్ని చూపించాడు. తోమా అయితే వేలు పెట్టి మరి చూశాడంట. దేవునికి మహిమ. సో దేవుడు చేసిన ప్రతిదీ there is proof. అలాంటప్పుడు కూడా ఇంకా మనుషులు నమ్మరు. చాలా మంది దేవుణ్ణి ఆ వాళ్ళ నోటికొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటున్నారు. అన్నం పెట్టిన వాళ్ళను ఆ, ఏమంటారు, ఆ, తెలుగులో ఒక మంచి సామెత ఉంది, అది నేను చెప్పడానికి ఇష్టపడట్లేదు. ఆ, పాలు తాగిన తర్వాత ఏదో చేస్తారంట, తల్లి పాలు తాగి డాష్ అలా సంథింగ్ అలాంటిది. చాలా బాధాకరం. ఎందుకంటే దేవుని గురించి తెలిసి కూడా ఈ పురాణాలు చెప్పుకున్న వాళ్ళు కానీ, ఆ, ఏంటిది సాధువులు లాంటి వాళ్ళు కానీ, వీళ్ళందరూ ఏమంటారంటే ఆయనే దేవుడైతే ఇలా చేస్తాడా? మూర్ఖపు జనులకు, జ్ఞానము లేని మూర్ఖులకు మనం ఏమి చెప్పినా వాళ్ళు వినలేరు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఎంత దుర్బలమైనటువంటి స్థితిలో ఉన్నామంటే, అంటే దేవుణ్ణి కూడా అనడానికి మనుషులు ముందుకొస్తా ఉంటున్నారు. వాళ్ళెంత అసలు మన మనుషుల యొక్క ఆవిరి అయినది, ఊపిరి అనేది ఎంత, నెక్స్ట్ సెకండ్లో నువ్వు ఏమైతావో తెలియదు, ఫస్ట్ అది తెలుసుకో మానవుడా అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. రేపు ఏమి జరుగునో నీకు తెలియదు. Tomorrow what happen you don't know my dear. పెద్దగా మాట్లాడుతున్నావు, జ్ఞానవంతుల్లాగా ఏదో సం సంభాషణ చేస్తున్నావు, కానీ నెక్స్ట్ సెకండ్ ఇంత బాగా స్ట్రాంగ్గా ఏదో పెద్ద తెలివిమంతుల్లాగా నువ్వు మాట్లాడుతున్నావు, ఏదో చేస్తున్నాను లేకపోతే దేన్నో మారుస్తున్నాను అని నువ్వు మార్చేది ఏమీ లేదు నా సహోదరుడా. కానీ దేవుని యొక్క మహా ప్రేమలో చెప్తా ఉంటున్నాను, నీకు నెక్స్ట్ సెకండ్ నీ లైఫ్ ఏమవుతుందో నీకు తెలియదు. ప్లీజ్ చెప్పేది ఏంటంటే, you are be careful my dear. చాలా జాగ్రత్త. చాలామంది అలాంటి వాళ్ళు తయా తయారయ్యారు. వాళ్లకు ఇంకా సపోర్ట్ చేసే వాళ్ళు ఇంకా చాలామంది ఏమో చేస్తాను, నేను ఏమీ లేకుండా చేస్తానని కొంతమంది మూర్ఖులు మాట్లాడుతూ ఉంటారు. ఏం చేసేది బాబు, నెక్స్ట్ సెకండ్లో ఏమవుతుందో ముందు అది అది దాని గురించి అన్వేషించు బాబు అని నేను అంటాను. మీరేమంటారు నా ప్రియ సహోదరులారా? సో మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, నిజమైన దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నీకు రక్షణ ఇచ్చేటువంటి దేవుడు నువ్వు తెలుసుకోవాలి.
సో కొన్నిసార్లు మనం ఇది చూసినప్పుడు కొన్ని కొన్ని దేశాలు చాలా అద్భుతంగా అనిపిస్తాయి. ఇది ఖజూర్ చెట్లు అంటారు, చాలా బాగుంటాయి. The fantastic trees. మీకు అందరికి తెలుసు కదా, ఖజూర్ చెట్లు ఒమాన్లో ఉంటాయి, అరబ్ కంట్రీలో ఎక్కువ ఉంటాయి. అది వాళ్ళకి మెయిన్ ఫుడ్గా ఉండేది ఫస్ట్లో. సో వాళ్ళకి చాలా అదే. ఇక్కడ పెట్రోల్ చాలా ఎక్కువ వస్తుంది, అందుకే ఈ కంట్రీ ఇంత రిచ్ రిచ్గా ఉంటాయి. ఎందుకంటే ఓన్లీ పెట్రోల్ వీళ్ళ ఆదాయం, వీళ్ళ ఇన్కమ్. అయితే నేను చెప్పేది ఏంటంటే, okay, we are do continue and just నేను కార్లో కూర్చున్నాను, then ఏదో మాట్లాడదామని అనిపించింది ప్రేరేపణ. సో కొద్దిగా సేపు మనం ఇలాగ కంటిన్యూ అవుదాం. సో నేను చెప్పాల్సింది చెప్పాలనుకున్నది ఏమిటి అని అంటే, ఎందుకు మనుషులు అంతగా విర్రవీగుతూ ఉంటున్నారు? వాళ్ళ జ్ఞానము, సొంత జ్ఞానము, సొంత తెలివి, చదువుకున్న అది, లేకపోతే ఎక్స్పీరియన్స్ని బట్టిన. నేనేమంటానంటే, అరే నెక్స్ట్ సెకండ్ గురించి ఆలోచించు. What happen in your life, you know, you don't know, no, that is question mark. ఈ సెకండ్లో నువ్వు మాట్లాడుతున్న ఈ సెకండ్లోనే నువ్వు చనిపోవచ్చు, కరెక్ట్? ఎనీ గ్యారంటీ నేను బ్రతుకుతానని? ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత అంటే దేన్నో లేకుండా చేస్తారంట కొంతమంది మాట్లాడతారు మూర్ఖులు. సో వాళ్ళ జ్ఞానం ఉందా లేదా, వాళ్ళు ఎలాగా ఆ కుర్చీల మీద కూర్చుంటున్నారు, అసలు ఆ కుర్చీ కన్నా వాల్యూ ఉన్నదా అసలు నాకు అనిపిస్తుంది. క్యాజువల్గా మనం జస్ట్ థింక్ చేస్తే అనిపిస్తుంది అనమాట నాకు. సో దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఏమంటున్నాడంటే, మీకు నేను మీ అందరినీ తీసుకుపోవడానికి వస్తాను. యా, ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. సో ఈ మనుషులు ఏమనుకుంటున్నారంటే, ఈ భూమి మీద బతికిన తర్వాత మళ్ళీ చనిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక రూ అవతారం ఇస్తారు, సంథింగ్ లైక్ that. అంటే మళ్ళీ పునర్జన్మ, అంటే పుట్టి చనిపోయి మళ్ళీ పుడతారంట. అది ఎక్కడా లేదు, అది పచ్చి అబద్ధం, దాన్ని ఎవ్వరు నమ్మొద్దు. ఎందుకంటే మనిషికి ఒకే జన్మ అనేది ఉంటుంది కదా, రెండో జన్మ అనేది ఉండదు. అది ఎవరైతే ఉంటుంది అని అంటున్నారో అది హండ్రెడ్ అండ్ టెన్ కాదు, వన్ థౌజండ్ టైం నేను చెప్తున్నా, that is wrong, wrong, wrong. మనిషికి ఒకే జన్మ. అధిక బలంగా ఉన్నవాడు డెబ్బై లేక ఎనభై సంవత్సరాలు బ్రతుకుతాడు, ఇది పక్కా గ్యారంటీ. అది కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ యథార్థంగా నీతివంతంగా ప్రభువు చెప్పినట్టు మంచి పనులు చేస్తూ, మళ్ళీ చెడ్డగా బుద్ధులుండి వీడిని మోసం చేసుకుంటూ వాణ్ణి మోసం చేసుకుంటూ ఆ, ఎవడినో ఆ, ఏదో మాటలు అంత అబద్ధాలు చెప్పుకుంటూ దొంగతనాలు, దోపిడీలు, వ్యభిచార అవన్నీ చేస్తూ ఉంటే వాడు మధ్యలోనే పోతాడు. దానికి దేవుడు కూడా గ్యారంటీ ఇవ్వడు. ఎందుకంటే చెడు పాపము పండి ఆ? పాపము పరిపక్వము చెంది గర్భము ధరించి మరణాన్ని కంటుందంట. వాడు అనుకుంటాడు, "ఏ, భలే ముంచుతున్నానే, భలే చేస్తున్నాను, ఆ, చాలా డబ్బు సంపాదించాను, వీణ్ణి ముంచాను, వాణ్ణి దోపిడీ చేశాను, వాడు తెలివి తక్కువ వాడు నాకు పడిపోయాడు, నేను కోట్లు మోసం చేసి పారిపోయాను. బాబు, పాపము పరిపక్వం చెంది గర్భము ధరించింది. One month, two month, three month, nine month after తర్వాత అది మరణాన్ని కంటుందంట. సో నైన్ మంత్ తర్వాత ఈ భూప్రపంచంలో ఆ గర్భము ధరించిన బిడ్డను ఎలాగైతే ఆపమో, నీ పాపం పండిన తర్వాత మరణం అనేది ఎవ్వరూ ఆపలేరు బాబు. అది తెలుసుకోవాలి. ఇది జీవితంలో నగ్న సత్యము అని నేను అంటున్నాను. మీరేమంటారు కదా? సో అవన్నీ మనకు దేవుడు ముందుగా ముందున పెట్టాడు. అంటే మనం బాగుండాలి అని అంటే, మనము ఆరోగ్యంగా దీర్ఘాయుష్మంతులు అగునట్లు ఉండాలి అంటే దేవుడు చెప్పినటువంటి వాటిని మనము ఫాలో అవ్వాలి. You need to follow. ఏదో కొంతమంది ఉంటారు, ఆ, అంటే నా లైఫ్లో నేను చూసింది ఏంటంటే, ఓ డిగ్రీ పాస్ అయినాడో లేదో దేవుడే లేడు. కొంతమంది ఉంటారు, అసలు వాళ్ళు ఎట్లా అనుకుంటారు అంటే ఏదో వాళ్ళు చదివినట్టు, ఏదో చేసినట్టు. ఉమ్, కొంచెం చదవగానే అసలు మొత్తం ఇంకా నాకు ఎవడు చెప్పక్కర్లేదు అన్నట్టుగా ఉంటారు. మూర్ఖుల్లారా, జ్ఞానము జస్ట్ మన లైఫ్ స్టైల్లో మనం ఎలా ఉండాలి, ఎలా బ్రతకాల దానికోసమే దేవుడు ఇచ్చాడు. కానీ దేవుడే లేడన్న కాడంతా నువ్వు వెళ్తున్నావు అంటే నిన్ను ఎలా అర్థం చేసుకోవాలి? ఉమ్. సో అలాంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. లీవ్ it, వాళ్ళని అలానే వదిలేద్దాం. వాళ్ళు ఏదో ఒక రోజు నిజాన్ని తెలుసుకుంటారు. ఎందుకంటే ఆ దేవుడు లేనిది ఈ సృష్టి అనేది లేదు. బైబిల్ క్షుణ్ణంగా తెలియపరిచింది, శూన్యములో ఈ భూమి వేలాడుతుందని, అది ఆ దేవుడు మాట చొప్పున కలగజేశాడని సైంటిస్టులు ఎప్పుడో కూడా చెప్తున్నారు. సైంటిస్టులు కొంతమంది నమ్ముతారు. సైంటిస్టులు ఏంటయ్యా, దేవుడు చెప్తున్నాడు ఇక్కడ.
ఆయన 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 చెప్పగానే ఇవి కలిగినాయి. భూమి కలుగు అంటే కలిగింది, ఆకాశమా కలుగు అంటే కలిగినది, సూర్యచంద్ర నక్షత్రాలు కలుగు అంటే కలిగినవి, సముద్ర అన్నిటిని ఆయన చేశాడు. ఆయన ఆయన పలికితేనే కలిగినాయి. ఎందుకంటే దేవుడు ఏదైనా చేయగలడు, ఆయన ఏదైనా చేయగలడు. అది నమ్మితే గొప్పోడివి, జ్ఞానివి అవుతావు. నమ్మకపోతే మూర్ఖుడివి, నీకు ఎవడు చెప్పినా నీకు వినవా వినలేని వాడివి అవుతావు. సో ఆప్షన్ నీ దగ్గరే ఉంది. నమ్మితే నమ్ము, నమ్మకుంటే నీ కర్మ, అంతే కదా. సో నేనేమంటున్నానంటే మనము మంచిగా ఆరోగ్యంగా ఉంటే ఒక డెబ్బై లేక ఎనిమిది సంవత్సరాలు బ్రతుకుతాం, అంతకు తప్ప బ్రతకము, బ్రతకలేము. ఎందుకంటే ఇంకా బలంగా ఉంటే ఇంకా వంద సంవత్సరాలు బ్రతుకుతామేమో, అంతే, that's it. So నేనేమంటున్నానంటే ఆ బ్రతికిన తర్వాత మనము బ్రతికినన్ని రోజులు వీంది వాంది చేసుకుంటూ డబ్బని ఇదని అదని దానికోసం దీనికోసం కొంతమంది చాలా డబ్బులు కూడబెట్టుకుంటారు, అంటే ఇది జమ చేసుకుంటారు. సో చనిపోయిన తర్వాత వాని కొడుకు కానీ బిడ్డలు కానీ అవారా అయిపోయి గాలి తిరుగుడు తిరిగి బండి మీద స్పీడ్గానో మళ్ళీ స్పోర్ట్స్ కార్ స్పీడ్గానో వెళ్ళి చనిపోయిన వాళ్ళు అలా అలా అయిన వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఆ డబ్బు కూడబెట్టింది ఎందుకు? వాని కొడుకుని పైకి పంపించడానికి. సో నేనేమంటున్నానంటే అంటే ధనాపేక్ష సమస్త కీడులకు మూలం అని చెప్పింది కూడా అందుకేనేమో. ఎందుకు అని అంటే వాళ్ళ కష్టం తెలియాలి, వాళ్ళకు ఏంటి ఎలా సంపాదించాలనేది మనము పిల్లలకి చిన్నప్పటి నుండే మనము కోచింగ్ అనేది ఇవ్వాలి, క్రమశిక్షణ అనేది నేర్పించాలి, కోచింగ్ అనేది ఇవ్వాలి, వాళ్ళకు కష్టం అనేది కూడా తెలియపరచాలి. ఎందుకంటే వాని బాధ్యత కదా. సో నేనేమంటున్నానంటే మనం మెయిన్ టాపిక్లో టాపిక్లోకి వెళ్దాం. నేనేమంటున్నానంటే చనిపోయిన తర్వాత అసలు మనం ఏమవుతాము, మన ఆత్మ ఏమవుతుంది అనేది చాలా ఇంపార్టెంట్ నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా. చనిపోయిన తర్వాత మనము ఏమవుతాము అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఎవ్వరికీ తెలియనటువంటి విషయం అది. ఏమవుతాము? అయ్యో యా మనము కొంచెం సమయం ఇద్దాం. సో ప్రభు కృప ఉంటే మళ్ళొకసారి మనం మాట్లాడదాం.